ఇది ఇప్పుడు వచ్చింది సీఎం మేలు చూద్దాం షేక్ జిలానీ బాపట్ల బల్లికురువా ముక్తేశ్వరం ల్యాండ్ గ్రావీ ఓకే ఇది బల్లికురువాలో వచ్చిందావ ఓకే బల్లికురవ మండలంలో ల్యాండ్ గ్రావీ ఓకే సో నూట ఐదు రోజుల్లో ఇరవై రోజులు ఉన్నాయి ఇది సరే మల్లికూ కరెక్ట్ కనెక్ట్ పీజీఆర్ఎస్ నంబర్ ఐడి పీజీఆర్ఎస్ నంబర్ మనం ఇచ్చిన సార్ సిమ్ కార్డు సార్ హలో గుడ్ సార్ గుడ్ ఈవినింగ్ తాస్తార్ గారు నేను కలెక్టర్ మాట్లాడుతున్నాను ఇప్పుడు షేక్ జిలాని నా స్వగ్రామం ముక్తేశ్వర్ గ్రామం అగ్రిమెంట్ అమ్ముకున్నాను సార్ తర్వాత సెకండ్ టైం కూడా అంటే ఊర్లో పెద్ద ఊరు సెకండ్ టైం కూడా తన అమౌంట్ తగ్గాల్సిన ఏమైతేఆర్ అని చెప్పేసి కంప్లీట్ నేను ఫీడ్కి సార్ అది కంప్లీట్ గా ఇతనికి మళ్ళీ ఏ వచ్చినా లాస్ట్ గవర్నమెంట్ లో ల్యాండ్ ఇచ్చి సార్ అది ఏంటంటే అది ఆ స్థలం అనేది నివాస యోగ్యంగా లేదని అక్కడ ఎవరు హౌసెస్ కట్టుకోలేదు సార్ సార్ నేను కూడా ఇప్పుడు ఈసారి ఏమన్నా అంటే అది ఎవరు ఇల్లు కట్టుకోలేదు కాబట్టి ప్రజెంట్ గవర్నమెంట్ త్రీ సెన్స్ అంటున్నారు ఊర్లో వాళ్ళు కొంతమంది ఇంకా లేని వాళ్ళకి వెళ్ళేకి వెళ్దాం అంటున్నారు సార్ అది మనకి ప్రపోజల్ వచ్చినప్పుడు కొంచెం అందరికంటే బెటర్ సైట్ చూసి మీకు ఇస్తానండి అని చెప్తున్నాం సార్ బట్ ఈంటే అక్కడ అదే కావాలి నాకు అన్నట్టు చెప్తున్నారు సార్ సో అది అంటే అది ఓకే ఒక సెంటర్ రెండు సెంటర్ తర్వాత ప్రశ్న అనుకోండి ఫస్ట్ ఈయన చెప్పడం ఆయన గ్రామ కంఠంలో నాకు భూమి ఉంది నేను అన్నతమ్మలతో పాటు నాకు ఉన్నాయి బహుశా ఈ దాయదుల మధ్యలో ఉన్నటువంటి తగాదు వాళ్ళు ఏమంటున్నారు అప్పుడున్న ఏదో ఒక విఆర్ఓకి లంచం ఇచ్చి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేశారు నేను అసలు రిజిస్ట్రేషన్కి నేను వెళ్ళలేదు సార్ అది యాక్చువల్ గా అయితే ఈయనకి ఫింగర్ అనేది సిక్స్త్ ఫింగర్ ఉంటుంది సార్ ఈయన తమ్ము ఎవరు పెట్టలేరు సార్ రిజిస్ట్రేషన్ అనేది ఎవరైతే ఈయన అగ్రిమెంట్ బేస్ మీద అమ్మారో అతను వాళ్ళ వైఫ్ కి చేర్చుకున్నాడు సార్ అన్న వీళ్ళు ఐదు మంది కలిసి ఒకరికి అన్నారు సార్ టోటల్ ఫైవ్ సెంట్ ప్లాంట్ ఒక్కొక్కరికి ఒక్కొక్క సెంటు ఫైవ్ మెంబర్స్ ఒకరికి అమ్మి ఉన్నారు సార్ అగ్రిమెంట్ మీద ఈయన అగ్రిమెంట్ డాక్యుమెంట్స్ మీరు చూసారా ఒక నిమిషం లైన్లో ఉండండి ఆయన కూడా కలుపుతాం ఆయన కంప్లీట్ చేస్తాం షేర్ జలాని అండి మేము బాకట్లో కలెక్టర్ ఆఫీస్ ఉందండి సార్ కలెక్టర్ గారు మీతో మాట్లాడతారండి కలెక్టర్ గారు మీతో మాట్లాడతారు సార్ సార్ లైన్లో హలో నమస్తే నేను వినోద్ కుమార్ అండి బాపట్ల జిల్లా కలెక్టర్ మాట్లాడుతున్నాను జిలాని గారా మాట్లాడుతున్నది షేక్ జిలానీ ఓకే సో ఇప్పుడు మీరు మాకు ఒక అర్జీ పెట్టారు ముక్తేశ్వరం గ్రామం కరెక్టా చెప్పండి ఏంటి సమస్య సార్ నేను మా భార్య చూసిన ఇతరాంధ్రాలో నాకు పెళ్లి కావచ్చు కుమార్ సూమి పౌసెంట్ ఇచ్చా ఒక అతనికి మా భార్య బాగా చేస్తాడు ఒక పవర్శంట్ బట్టి ఇచ్చిన వాడు వాస్తవాడు ఎట్టి చోదు ఎట్టి చూసు అతను అతను ఏం చేశాడంటే ఒక నేరసే తీసుకొని స్వామి మధ్య మధ్య ఆయన నా దాదాపు సంతకాన్ని పెంచుకున్నాడు సార్

ఓకే తా అబ మండలం తహసిల్దార్ కూడా లైన్ లో ఉన్నారు తహసిల్దార్ గారు ఇది చెప్పండి ఎక్స్ప్లెయిన్ చేయండి ఇష్యూ సార్ సార్ నేను ఎలాగంటే మండల్ పరివేర్ తో పాటు హెలర్ సార్ పర్సనల్ గా ఆయన కూడా ఉన్నారు సార్ ఆ రోజు చీర మింద అంటే ఇప్పుడు మీరు వెళ్ళినప్పుడు షేక్ జిలానీ గారు కూడా తీసుకెళ్లారా ఆయన అక్కడ అప్పుడు అప్పుడు అక్కడే ఉన్నారు సార్ ఓకే

నేను మా ఊళ్ళో ముఖ్య చోటుగాడ నేను యాభై సంవత్సరాలు సార్ ఘటన ఉన్నా పంచాయత్ సెక్రటరీ పంచాయత్ సెక్రటరీ గారు మేడం గారు బాగీ మేడం అని ఒక ఆమె ఉంది ఆ మేడం గారు ఏం చేశారు అంటే రిజర్ట్ ఫార్మల్ చేశారు నేను పోయి నేను అడిగేమే నేను ఇక్కడ ఉన్నట్టుగా సర్వే నెంబర్ మూడు వందల పదిహేడు అవుట్ నెంబర్ రెండో క్లాస్ అండి రోడ్ నెంబర్ వచ్చి

నేను అడుగుతున్నది ఆయన చెప్తున్న టూ అండ్ హాఫ్ సెంట్స్ మీరు దాని చెక్ చేశారా చూస్తే సెంట్ కదా అమ్మినది ఎన్ని సెంట్లు అందులో పావు సెంట్ కదా సెంట్స్ అమ్మినది ఎన్ని సెంట్లు సో సెంట్ మొత్తం ఇప్పుడు ఈ స్వామిత్వ సర్వేలో ఈ స్వామిత్వ సర్వేలో ఏమైంది ఈ భూమి స్వామిత్వ సర్వేలో గ్రామ కంఠం కదా ఇది మరి స్వామిత్వాన్ని సర్వే జరుగుతూ ఉంది కదమ్మా సో అందులో ఏమని కనపడుతుంది ఇది సో చూడండి మీరు ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే వినమ్మా విను ఒక నిమిషం ఏమైనా సరే ఇప్పుడు ఇది కొత్తగా చూసి మీరు స్వామిత్వ సర్వేలో ఏమని కనపడుతుంది మన రీసర్వేలో ఆ ఒక సర్వే మ్యాప్స్ చక్కగా చూసి నీట్గా అక్యురేట్ డివిజన్ సబ్ డివిజన్స్ చేసుకొని ఈయన చెప్పడం పావు సెంట్ మాత్రమే చేశాను కాబట్టి ఇంకా మిగతా ముప్పావు సెంట్ ఏముంది అట్లీస్ట్ అదైనా ఈయనకు రావాలనేది అది ఇంకా ఫ్రెష్గా ఇవాల్యుయేట్ చేసి దీన్ని పరిష్కారం చేయండి అది వెనకి అనుకూలంగా వస్తే అట్లా చేయండి అనుకూలంగా రాకపోయినా ఆ ఒక నేను ఇప్పుడు చెప్పినట్టు రీసర్వే మ్యాప్స్ అండ్ స్వామిత్వ మ్యాప్స్ రెండు కూడా వెరిఫై చేసి పర్సనల్గా మీరు దాన్ని ఆయనకి జతపరిస్తూ ఇచ్చి ఎండార్స్మెంట్ చేతిలో ఇవ్వండి ఓకేనా సో జిలానీ గారు మేము ఇది చూస్తాము ఇంకా ఒకసారి ప్రయత్నం చేసి ఇంకా ఇది సమగ్రంగా పరిశీలన చేయడానికి చేయాలు తీసుకుంటాం